అప్పుడే అనుకున్నా మాటలు ఇదే నాయనా భోజనాలు చేసేరు అన్ని విధాలా మంగా నచ్చిందని చెప్పారు నేను పెట్టిన పట్ల కట్టుకున్నారు కష్టాలు మాట్లాడుకున్నారు ఇప్పుడు అన్న మాట కాయి నాయనా అన్నారు మంగా తండ్రి గోవిందరాజు అన్నారు ఏవండి మామయ్య ఈనాడు మీ పెద్దలో మా పెద్దలో ఇడిపోయేరని చిన్నవాళ్ళు బయలుదేరి కలుపు వెళ్తున్నాం మావయ్య మేమింటికి వెళ్ళాక మా నాన్నో కాదంటారు అమ్మా నాన్నతో ఆలోచించాక అప్పుడు నీకు రాస్తాం ఆ లేక చూసిందాక